చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ Raju Weds Rambai కూడా వన్ ఆఫ్ దెమ్. ఒక దసరా, ఒక Raju Weds Rambai సినిమా లాగా.
రా అండ్ రస్టిక్గా తీసారా?
Raw and rustic and climax బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఈ మూవీ చూసి ఒక్కళ్ళు అయినా, ఒక్క పేరెంట్స్ ఎవరో ఒక్కళ్ళు ఇంటర్ క్యాస్ట్ అలాంటివి ఇంకా కొంచెం మర్చిపోతే అప్పర్ క్యాస్ట్ అలాంటివి అనేది definitely it's a good thing. ఒక్కళ్ళు మారినా అది ఒక్కళ్ళు మారినా it's a good thing definitely. Cinema అయితే చాలా బాగుంది. Music, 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 it's soul of the film. నాకైతే బాగా నచ్చింది. నేను బేసిక్గా నేను రివ్యూస్ ఇవన్నీ చెప్పను, బట్ నాకు సినిమా బాగా నచ్చి ఈ సినిమా చెప్పాలనిపించింది. హ్యాపీ ఎండింగ్ అని చెప్పను కానీ క్లైమాక్స్ బాగుంది. బాగుంది in the sense emotional climax.
Rating ఎంత ఇస్తారు పైకి?
ఒక RX 100, ఒక రాంబాయ్, చాలా బాగుంది సినిమా.
చాలా బాగుందన్న. తెలంగాణ స్టోరీని చాలా బాగా చూపించారు. స్లాంగ్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఒకటే మాట, Raju Weds Rambai కల్ట్ బొమ్మ. అండ్ చేతు జొన్నలగడ్డ స్పెషల్ మెన్షన్ అన్న. ఏమన్నా యాక్టింగ్ చేసిండా, విలన్గా పీక్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు చేతు జొన్నలగడ్డని అయితే. చాలా బాగుంది మూవీ.
సినిమా చాలా బాగుంది. 90s కిడ్కి బాగా, అంటే 90s కిడ్కి బాగా నచ్చుతుంది బ్రో సినిమా. ఎందుకంటే అప్పటి ఒక అంటే చాలా రోజుల తర్వాత నాకు అనిపించింది ఒక ఎమోషనల్ లవ్ డ్రామా చూసాను అనిపించింది. చాలా సినిమాలో చాలా మనం చాలా ఏడిపించాడు డైరెక్టర్. ఇక్కడ ప్రతి ఒక్క సీన్కి మనం సెకండ్ హాఫ్లో చాలా సీన్లకు కనెక్ట్ అవుతాం. ఒక ప్రేమికుడి మధ్య ఒక తండ్రి బాధ మధ్య నలిగిపోయే హీరోయిన్ క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది. ఎక్కడ కానీ మాకు ల్యాగ్ అనేది లేదు సినిమాలో, చాలా బాగా అనిపించింది. ఎక్కడ కానీ బోర్ కొట్టదు. ఫస్ట్ హాఫ్ చాలా ఎంటర్టైనింగ్మెంట్గా చూశాడు. అంటే మనకు 90s కిడ్లో ఏమైతే చేశామో సినిమాల కాంచెల్లి, సాంగ్స్ కాంచెల్లి ప్రతి ఒక్కటి కూడా సినిమాలు చూపించాడు. ప్రతి ఇద్దరు పర్ఫార్మెన్స్, హీరో హీరోయిన్ పర్ఫార్మెన్స్ అద్దరు కొట్టేశారు ఇద్దరు కూడా. ఒకటే చాలా రోజుల తర్వాత చూసిన ఒక greatest love story the Rambai, Raju weds Rambai. Thank you bro, thank you.
Raju Weds Rambai cinema ఒక మంచి బ్లాక్ బస్టర్ అండి. అసలు నేను ఎక్స్పెక్టేషన్ చేసుకురాలా, కానీ నా ఎక్స్పెక్టేషన్స్ మించి ఉంది. ఆ క్లైమాక్స్ అయితే ఎలా కూడా చేయొచ్చా అన్నట్టు చూపించారు. సో ఓవరాల్గా ఒక మంచి బ్లాక్ బస్టర్. ఈ మధ్యకాలంలో లిటిల్ హార్ట్ సినిమా తర్వాత మంచి హిట్ అయిన సినిమా ఏదైనా ఉందంటే ఇది Raju Weds Rambai. అసలు అంచనాలు మించిపోయింది. నాకు తెలిసి రేపు సెకండ్ షోకి సినిమా టికెట్లు దొరకడం కూడా చాలా కష్టం. ఆ రేంజ్లో ఉంది సినిమా.
పర్లేదు.
ఏం నచ్చింది సినిమా లెక్క?
నచ్చింది అంటే విలేజ్ టైప్ నచ్చింది. పర్లేదు, మంచిగా ఉంది సినిమా, బాగుంది, పర్లేదు.
చూడొచ్చా?
చూడొచ్చు ఒకసారి కాదు.
సినిమా మంచిగా పోతే అమీర్పేటలో చెడు మీద తిరుగుతా.
లేదు, పర్లేదు, బాగుంది. తిరగాలని అవసరం లేదు.
తిరగడం
అవసరం లేదు. చూసినాక మళ్ళీ ఒకసారి చూడాలనిపించే సినిమా ఉంది.
పాటలు?
పాటలనే పర్లేదు కానీ విలేజ్ టైప్ ఉంది సినిమా, చాలా బాగుంది.
సినిమా సూపర్ డూపర్ హిట్, బరాబర్ బాగుంది, నో కంప్లైంట్స్.
డైరెక్టర్ చడ్డీ మీద తిరుగుతున్నాడు
ఏ అదేం అవసరం లేదన్న, కోట్ వేసుకొని హ్యాపీగా తిరుగుతాడు అంతే. సూపర్ ఉందన్న.
యాక్టింగ్
యాక్టింగ్ కూడా ఎవ్రీథింగ్ ఈ సూపర్ అన్న. Blockbuster movie, no complaints, super climax.
Love story లాగుంది చాలా. అంటే లాస్ట్ లో ఒక్క మెసేజ్ కొంచెం అబ్బా అనిపించలేదు, ఎందుకంటే వేరే వాళ్ళకి హింట్ ఇచ్చినట్టు ఉంది. బట్ మిగతాదంతా ఓకే, చాలా బాగుంది. చాలా రియలిస్టిక్ గా న్యాచురల్ గా ఉంది, చాలా బాగుంది. సార్ హీరో హీరోయిన్ ఇద్దరు చాలా బాగా చేశారు, ఇద్దరికి equal. Sorry, heroine father acting బాగుంది. చాలా తను అలా విలన్ లాగా యాక్ట్ చేయాలి కాబట్టి కంపల్సరీ అలాగే చేయాలి. ఓకే, బయట కూడా కొందరు అలాగే ఉన్నారు కదా పేరెంట్స్. పేరెంట్స్ అంటే ఆ మాత్రం స్ట్రిక్ట్ గా ఉండాలి, లేదంటే పిల్లలు కూడా వినరు కదా. సో చాలా బాగుంది, thank you.
అంటే మన ఇంటి పక్కన పిల్ల ఉంది చూసినట్టు అట్లా అనిపించింది ఆ స్టోరీ.
సీన్ ఒక విలేజ్, మన విలేజ్ లో ఉన్నట్టుగా ఉంది, చాలా న్యాచురల్ గా. లాంగ్వేజ్ కూడా ఒక విలేజ్ లాంగ్వేజ్ లాగా ఉంది, కొంచెం చాలా బాగుంది.